brs పార్టీకి సిట్టింగ్ ఎంపీలు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. కారును ఖాళీ చేసే పనిలో పడ్డారు. ఇప్పటికే ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు పార్టీ మారగా మరో ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు పక్క చూపులు చూస్తున్నారు. ఇక మాజీ మంత్రి Mallareddy తన కుటుంబంలోని ఇద్దరు ఎమ్మెల్యేలతో సహా కాంగ్రెస్ లో చేరేందుకు ముహూర్తం ఖరారైనట్లు తెలిసింది. సిట్టింగ్ ఎంపీలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలే ఒకరి తర్వాత ఒకరుగా పార్టీ వీడుతూ ఉండడంతో kcr ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల ముందు రాజకీయం రివర్స్ కావడం brs శిబిరాన్ని కలవరపాటుకు గురిచేస్తోంది. పార్లమెంట్ ఎన్నికల ముందు brs పార్టీకి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. గత ఎన్నికల్లో brs పార్టీ టికెట్ కోసం kcr ఇంటి ముందు క్యూ కట్టిన నాయకులే నేడు kcr, ktr ఫోన్ల మీద ఫోన్లు కొట్టినా దొరకడం లేదట. అందరికంటే ముందు పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత brs లో చేరారు. గత పార్లమెంట్ ఎన్నికల ముందే కాంగ్రెస్ నుంచి brs లోకి చేరిన వెంకటేష్ ఎంపీ అయ్యారు. ఇప్పుడు brs ని వీడి మళ్లీ తన సొంత పార్టీ కాంగ్రెస్ లోకి వెళ్లిపోయారు. పెద్దపల్లి టికెట్ కూడా వెంకటేష్ నేతకే కాంగ్రెస్ పార్టీ కన్ఫర్మ్ చేసేసింది. ఇక రెండో వికెట్ నాగర్ కర్నూలు ఎంపీ రాములు. గత ఎన్నికల్లో brs తరపున గెలిచిన రాములు చాలా కాలంగా brs నాయకులపై గుర్రుగా ఉన్నారు. అదను చూసి దెబ్బ కొట్టారు, బీజేపీలో చేరారు. నాగర్ కర్నూలు బీజేపీ టికెట్ కూడా రాములకి కన్ఫర్మ్ అయింది. రాములు కాకపోతే ఆయన కొడుకు అక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. ఇక రెండుసార్లు జహీరాబాద్ ఎంపీగా గెలిచిన బీబీ పాటిల్ తాజాగా brs కు షాక్ ఇచ్చారు. బీజేపీలో చేరిపోయారు. జహీరాబాద్ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. లింగాయత్ సామాజిక వర్గం ఓట్లు జహీరాబాద్లో ఎక్కువ ఉన్నాయి. దీంతో అక్కడ లింగాయత్ వర్గానికి చెందిన వారి కోసం బీజేపీ వేట సాగించింది. చివరికి లింగాయత్లలో గట్టి బలం ఉన్న బీబీ పాటిల్ను తమ వైపు తిప్పుకుంది. కాంగ్రెస్ నుంచి కూడా అక్కడ అదే సామాజిక వర్గానికి చెందిన సురేష్ షట్కర్ పోటీ చేయబోతున్నారు. దీంతో జహీరాబాద్ నియోజకవర్గంలో లింగాయతుల మధ్య పోరు సాగనుంది. బీబీ పాటిల్ పార్టీ వీడడంతో brs పార్టీకి ఇప్పుడు అభ్యర్థులే దొరకని పరిస్థితి వచ్చింది.
ఇప్పటికే ముగ్గురు ఎంపీలు షాక్ ఇవ్వగా మరో ఇద్దరు ఎంపీలు కూడా పక్క చూపులు చూస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. గత ఎన్నికల్లో ఖమ్మం ఎంపీగా గెలిచిన నామా నాగేశ్వరరావు కూడా బీజేపీ టచ్ లోకి వెళ్లినట్లు సమాచారం. దేశవ్యాప్తంగా కాంట్రాక్టులు నిర్వహించే నామా నాగేశ్వర్తో బీజేపీ ఢిల్లీ పెద్దలే నేరుగా మాట్లాడినట్లు సమాచారం. బీజేపీలో చేరితే రాజకీయంగా వ్యాపారపరంగా మేలు కలిగే అవకాశం ఉండడంతో నామా కూడా brs ని వీడే ఆలోచనలు ఉన్నట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో మహబూబాబాద్ ఎంపీగా గెలిచిన మాలోతు కవిత కాంగ్రెస్ లో చేరేందుకు పావులు కదుపుతున్నారు. 4 దశాబ్దాలుగా తమ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీతో ఉన్న అనుబంధాన్ని వాడుకుంటున్నట్లు తెలిసింది. మహబూబాబాద్ ఎంపీగా కాంగ్రెస్ నుంచి అయితే సునాయాసంగా గెలుస్తానని భావిస్తోన్న కవిత ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. అయితే కవితను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దని మంత్రి పొంగులేటి అడ్డుపడుతున్నట్లు తెలిసింది. మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా కవిత రాకను అడ్డుకుంటున్నట్లు సమాచారం. ఇక మాజీ మంత్రి Mallareddy కూడా తన కుటుంబంతో సహా brs నుంచి కాంగ్రెస్ లో చేరుతున్నట్లు సమాచారం. Mallareddy కొడుకు భద్రారెడ్డికి malkajgiri ఎంపీ టికెట్ను ఖరారు చేసినట్లు తెలిసింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి Mallareddy పార్టీ మారుతారనే ప్రచారం ఉంది. అయితే ఇప్పటి వరకు దాన్ని ఖండించిన Mallareddy చివరికి అనుకున్నంత పని చేసేటట్లే ఉన్నారు. Mallareddy మేడ్చల్ సిట్టింగ్ ఎమ్మెల్యే కాగా ఆయన అల్లుడు రాజశేఖరరెడ్డి malkajgiri ఎమ్మెల్యే. దీంతో ఆ ఇంట్లో ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా brs ని వీడి కాంగ్రెస్ లో చేరుతున్నట్లయింది. ఇక మిగతా పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా brs నుంచి అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ పార్టీలోకి భారీ వలసలు ఉంటాయనే వార్తలు వస్తున్నాయి. ప్రజల్లో ప్రస్తుతానికి brs పార్టీకి ఏమాత్రం మంచి పేరు లేదని, ఇలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీలో కొనసాగడం అంటే మునిగిపోయే నావలో ప్రయాణం చేసినట్లేననే భావం నాయకుల్లో ఏర్పడింది. అందుకే పార్టీ ఫిరాయిస్తున్నట్లు తెలిసింది. ఓవైపు కాళేశ్వరం యాత్రతో పార్టీకి జోష్ తెద్దామని వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అనుకుంటుండగా అదే రోజు brs సిట్టింగ్లే షాక్లు ఇవ్వడంతో నాయకులు తలలు పట్టుకుంటున్నారు.
తెలంగాణలో మకుటం లేని మహారాజా అనుకున్న brs పార్టీ అధినేత kcr కు ఇప్పుడు దెబ్బ మీద దెబ్బలు తగులుతున్నాయి. మొత్తానికి గులాబీ బాస్కి ఇది దెబ్బ మీద దెబ్బగా ప్రతి ఒక్కరూ అభివర్ణించి వేలైతే ఆ సమయం అయితే వచ్చేసింది. మరి కాళేశ్వరంకి వెళ్లిన రోజే మరో దెబ్బ అయితే తగిలింది. మరి కారు ఖాళీ అవుతున్న దృశ్యాలు వరుసగా మనం చూస్తున్నాం. మరి ఇదే ఇష్యూకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, మరి అసలు brs చరిత్రలోనే ఇది ఒక గడ్డు కాలంగా మనం అభివర్ణించవచ్చు. ఇంతకు ముందు ఎన్నడూ ఎరుగని విధంగా ఇది కనిపిస్తూ వస్తోంది. మరి వరుసగా సీనియర్లే కారు దిగేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అసలు Mallareddy కూడా మొదటి నుంచి వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే దాన్ని ఆయన ఏనాడు ఖండించలేదు. తాజాగా ఆయన కూడా ఖచ్చితంగా పార్టీ మారుతారు, కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారు అన్న వార్తల నేపథ్యంలో అసలు brs పార్టీలో ఏం జరుగుతోంది? మరి కారు ఇలా ఖాళీ అవుతూనే వస్తూ ఉంటుంది అనుకోవచ్చా శ్రీకాంత్?
అంటే మీరు చెప్తున్నట్టు కారు ఖాళీ అవుతోందా? కీలకమైనటువంటి నాయకులు పార్టీని వీడి వేరే పక్క పార్టీల వైపు చూస్తున్నారా? లేదంటే జాతీయ పార్టీలుగా ఉన్నటువంటి అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ అట్రాక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఆపరేషన్ ఆకర్ష్ ఏమైనా మొదలు పెట్టారా? ఇవన్నీ ప్రశ్నలు ప్రస్తుతానికి వినిపిస్తున్నాయి. ఒకవైపు మేడిగడ్డకు brs పార్టీ నాయకత్వం మొత్తం కూడా రెండు బస్సుల్లో అటు వందలాది వెహికల్లో తరలి వెళ్తుంటే, ఇటు సిట్టింగ్ స్థానాల్లో ఉన్నటువంటి ఎంపీలు కానీ మిగతా క్యాడర్ కానీ ఇటు హస్తిన బాట పడుతున్నారు, హస్తినకు ప్రయాణం అవుతున్నారు. ఢిల్లీ పెద్దల సాక్షిగా అటు కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత లాంటి వాళ్ళు, మరికొంతమంది పి రాములు నాగర్ కర్నూలుకు చెందినటువంటి ఎంపీ, ఆయన భారతీయ జనతా పార్టీలో చేరిపోవడం. ఇక కొత్తగా బీబీ పాటిల్ జహీరాబాద్ చెందినటువంటి ఎంపీ, సిట్టింగ్ ఎంపీ, ఆయన ఈ రోజు తరుణ్ చుగ్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలో చేరడం. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇందాక మీరు చెప్తున్నటువంటి క్రమంలో చాలా పాయింట్స్ కూడా మనం డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి kcr చరిత్ర చూసుకుంటే గనక ఆయనకి ఇప్పటి వరకు ఓటమి అనేది లేదు. అప్రతిహితంగా గెలుపులు మాత్రమే ఆయన చూసినటువంటి వ్యక్తి, ఎక్కడా కూడా ఓటమి చెందలేదు. మొన్న 2023 జరిగినటువంటి ఎన్నికల్లో అంటే కామారెడ్డి ఒకటి పక్కన పెడితే గజ్వేల్లో తన సిట్టింగ్ స్థానాన్ని కూడా కాపాడుకున్నటువంటి వ్యక్తి kcr. ఇప్పుడు